శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. యుద్ధయాత్ర. పుష్కరుడు పలికెను, తన సరిహద్దులో గల రాజును అతడి సరిహద్దు కావల ఉన్న రాజు జయించెను అని గ్రహించిన రాజు సైన్యాన్ని యుద్ధానికి తరలించాలి. ముందుగా సేన బాగుగా బలంగా ఉత్సాహంతో ఉన్నది, భృత్యులందరూ చక్కగా పోషించబడి ఉన్నారు, నా వద్ద అధికమైన సేన ఉన్నది, నేను మూలరక్షణ విషయాన అన్ని విధాల చే సమర్థుడను అన్న విషయం నిర్ధారణ చేసుకోవాలి. పిదప సైనిక పరివృతుడై శిబిరంలోనికి వెళ్ళాలి. శత్రువు కష్టాల్లో ఉన్నప్పుడు, దైవమానుష బాధల్లో చిక్కుకొని ఉన్నప్పుడు, అతని నగరము పీడితమై ఉన్నప్పుడు యుద్ధయాత్ర చెయ్యాలి. భూకంపం ఏ వైపున వచ్చినదో, కేతువు తన ప్రభావం చే ఏ పక్క దూషితం చేసెనో ఆ వైపు నుండి ఆక్రమణం చెయ్యాలి. శత్రువును నశింపచేయాలని సేన ఉత్సాహంతో ఉన్నప్పుడు, శత్రువులపై యోధులకు కోపం ఉన్నప్పుడు, శుభసూచకంగా అవయవాలు అదరుచున్నప్పుడు, మంచి చిహ్నములు, ఉత్తమమైన నిమిత్తములు, శకునములు కనబడుచున్నప్పుడు శత్రునగరంపై ఆక్రమణ చెయ్యాలి. వర్షాకాలమందు యుద్ధయాత్ర చేయాల్సి వచ్చినప్పుడు కాలిబంటలు, ఏనుగులు అధికంగా ఉన్న సైన్యాన్ని ముందుకు దుమక ముందుకు దుమకమని ఆజ్ఞాపించాలి. హేమంత శిశిర ఋతువులందు రథములు, అశ్వములు అధికముగా ఉన్న సైన్యాన్ని తీసుకుని వెళ్ళాలి. వసంత శరదారంభములందు చతురంగ సేనను తీసుకుని వెళ్ళాలి. కాలిబంటలు ఎక్కువగా ఉన్న సైన్యమే శత్రువులపై విజయం సాధించును. శరీరం నందు కుడి భాగాన ఏ అవయవమైనా అదరుచున్నచో అది ఉత్తమం. ఎడమ అవయవం వీపు, హృదయం అదరుట మంచిది కాదు. ఈ విధంగా శరీర చిహ్నాలు, కురుపులు, బొబ్బలు, అవయవాలు అదురుట మొదలగు వాటిచే శుభాశుభ ఫలములు బాగా తెలుసుకోవాలి. స్త్రీలకు ఫలము దీనికి విపరీతంగా ఉండును. వాళ్లకు శరీరం ఎడమ భాగం అదురుట మంచిది. స్వప్నాధ్యాయము, దుస్వప్న నివారణము. పుష్కరుడు పలికెను, శుభాశుభ స్వప్నములో అశుభ స్వప్న ఫల నివారణోపాయంలో చెప్పెదను. నాభి తప్ప ఇతర శరీరాంగములందు తృణములు, వృక్షములు మొలచుట, నెత్తి మీద పెట్టుకున్న కాంస్యపాత్రలు బద్దలగుట, తలగొరిగించుకునుట, వస్త్రవిహీనుడగుట, మలిన వస్త్రములు ధరించుట, తైలము బురద పూసుకొనుట, పైనుంచి పడుట, వివాహమగుట, గీతములు వినుట, వీణాది వాద్యములు వినుచు మనోవినోదం చేయుట, ఉయ్యాల ఊగుట, పద్మములను లోహములను సంపాదించుట, సర్పములను చంపుట, ఎర్రటి పువ్వులతో నిండిన వృక్షములను చండాలులను చూచుట, సూకరము, కుక్క, గాడిద, ఒంటె వాటిపై ఎక్కుట, పక్షిమాంసం భుజించుట, తైలం తాగుట, కిచడీ తినుట, మాతృగర్భం ప్రవేశించుట, చితిపై ఎక్కుట, ఇంద్రధ్వజం విరిగిపోవుట, సూర్యచంద్రులు పడిపోవుట, దివ్య అంతరిక్ష భూలోకములందు ఉత్పాతములు కనబడుట, దేవత బ్రాహ్మణ రాజ గురువులకు కోపం కలుగుట, నాట్యమాడుట, నవ్వుట, గీతములు పాడుట, వివాహం చేయుట, వీణ తప్ప మిగిలిన వాద్యాలను తాను వాయించుట, నదిలో మునిగి కిందకు పడిపోవుట, గోమయం బురద సిరా కలిసిన నీళ్లలో స్నానం చేయుట, కుమారీ కన్యలను ఆలింగనం చేసుకొనుట, పురుషులు పరస్పరం మైథునం చేసుకొనుట, తన అవయవాల హాని, వమనము, విరేచనమగుట, దక్షిణ దిక్కు వైపు వెళ్ళుట, రోగం చే పీడితుడగుట, ఫలముల హాని, ధాతువును బద్దలు కొట్టుట, ఇండ్లను పడద్రోయుట, ఇండ్లలో తుడుచుట, పిశాచ రాక్షస వానర చాండాలాదులతో క్రీడించుట, శత్రువుచే అవమానితుడగుట, శత్రువుల నుండి కష్టములు వచ్చుట, కాషాయ వస్త్రములు ధరించుట, కాషాయ వస్త్రములతో ఆడుకొనుట, తైలం తాగుట, దానిలో స్నానం చేయుట, ఎర్రని పూలమాల ధరించుట, ఎర్రని చందనం ధరించుట ఇవన్నీ చెడు స్వప్నాలు. వీటిని ఇతరులకు చెప్పకుండుట మంచిది. ఇట్టి స్వప్నాలు వచ్చినప్పుడు మరలా నిద్రించాలి. స్వప్నదోష శాంతికై బ్రాహ్మణులను పూజించాలి. తిలహోమం చెయ్యాలి. బ్రహ్మ విష్ణు శివులను సూర్యగణాలను పూజించి స్తోత్ర పురుష సూక్తాదుల పారాయణం చెయ్యాలి. రాత్రి మొదటి జామందు చూచిన స్వప్నంలో ఫలం ఒక సంవత్సరంలో కలుగును. రెండవ జామున చూసిన వాటి ఫలం ఆరు మాసములందు, మూడవ జామునందు చూసిన వాటి ఫలం మూడు మాసములందు, నాలుగవ జామునందు చూసిన స్వప్నముల ఫలం పదనైదు దినములందును కలుగును. అరుణోదయ సమయాన చూచిన దాని ఫలం పది రోజుల్లోనే కలుగును. ఒకే రాత్రి శుభాశుభ స్వప్నాలు రెండూ వస్తే తర్వాత వచ్చిన దాని ఫలమునే చెప్పాలి. అందుకే శుభస్వప్నం చూసిన తర్వాత నిద్రించడం మంచిది కాదు. పర్వతము, భవనము, ఏనుగు, గుర్రము, ఎద్దు ఎక్కినట్టు స్వప్నం వస్తే మంచిది. పరశురామ, భూమి మీద కానీ ఆకాశమందు కానీ తెల్లటి పువ్వులతో నిండిన వృక్షములు కనబడ్డా, తన నాభి నుండి వృక్షం కానీ తృణం కానీ మొలిచిన, తన భుజములు కానీ శిరస్సు కానీ అధికంగా ఉన్నట్టు కనబడిన, కేశములు తెల్లబడిన మంచి ఫలములు లభించును. శ్వేత పుష్పమాలయు శ్వేత వస్త్రములు ధరించుట, చంద్ర సూర్య నక్షత్రములను పట్టుకొనుట, వాటిని తుడుచుట, ఇంద్రధ్వజమును ఆలింగనం చేసుకొనుట, ధ్వజమును పైకెత్తుట ఎత్తుట, భూమిపై పడుతున్న జలధారను తన మీద ఆపుట, శత్రు వినాశనం చూచుట, వాద విధి వివిధములందును యుద్ధమునందును తాను జయించుట, పాయసం భుజించుట, రక్తం చూచుట, రక్తంలో స్నానమాడుట, సుర మద్యము లేదా పాలు త్రాగుట, అస్త్రప్రహారము తిని నేలపై దొర్లుట, ఆకాశం స్వచ్ఛమగుట, గోవు, గేదె, ఆడ సింహము, ఆడ ఏనుగు, ఆడ గుర్రము నీటి పొదుగు నుండి పాలు త్రాగుట ఇవన్నీ మంచి స్వప్నములు. దేవతా గురు బ్రాహ్మణుల ప్రసాదము గోశృంగము నుండి గాని చంద్రుడి నుండి గాని స్రవించు ఉదకంతో అభిషేకం చేసుకుంటా ఈ స్వప్నములు రాజ్యం నిచ్చును. పరశురామ, తాను రాజ్యాభిషేక్తుడగుట, తన శిరస్సు ఖండితమగుట, తాను చచ్చుట, అగ్నిలో పడుట, గృహాదులకు అగ్ని దగ్ధమగినప్పుడు ఆ అగ్నిలో పడుట, రాజచిహ్నములు లభించుట, స్వయంగా వీణ వాయించుట ఈ స్వప్నములు కూడా మంచివి, రాజ్యం ఇచ్చినవి. స్వప్నం చివర రాజును, ఏనుగును, అశ్వమును, సువర్ణమును, వృషభమును, గోవును చూసిన వారి కుటుంబం వృద్ధి చెందును. ఎద్దు, గజము, ప్రాసాదోపరి భాగం, పర్వత శిఖరం, వృక్షం వీటిపైకెక్కుట, ఏడ్చుట, శరీరానికి నెయ్యి మలము అంటుకొనుట, అగమ్యాస్త్రీ గమనం ఇవి కూడా శుభస్వప్నములు. ఓం శాంతి శాంతి శాంతి.